ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కడప తెలుగు న్యూస్ కు స్వాగతం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అందరు కలిసి బీజేపీ ఒక్క పథకానికైనా బటన్ నొక్కినారా? ముగ్గురు కలిసి నొక్కలేకనున్నారు. బ్రహ్మాండంగా ఒక్కడే ఒక దృఢ సంకల్పం, పేదవాడికి న్యాయం చేయాలా, పేదవాడిని ఆదుకోవాలా పట్టుదల ఆయనలో ఉంది కాబట్టి ఒక్క నాయకుడే కేంద్ర ప్రభుత్వం మాది డబల్ ఇంజన్ అన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో మోడీ ఉన్నారు, మాది డబల్ ఇంజన్, ఇంకా ఎన్ని పథకాలు ఇస్తామన్నారు. ఆ డబల్ ఇంజన్ కలిసి ముగ్గురు కలిసి ఒక్క బటన్ కూడా నొక్కలే. నొక్కకపోగా సిగ్గు లేకుండా మేము సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ కూటమికి కాలం చెల్లింది, ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అందుకే కోటి సంతకాలు తీసుకొచ్చైనా అందరితో ప్రజలు ప్రైవేట్ ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలను నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ప్రభుత్వ పరంగానే కట్టి పేద పిల్లలు డాక్టర్లు అయ్యే విధంగా, పేదవాళ్లకు మంచి వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యము ప్రతి జిల్లాలో అందే విధంగా నిర్ణయం తీసుకోవాలని మన నాయకుడు కోటి సంతకాలతో చేపడితే ఈ రాష్ట్రంలోని అన్ని పార్టీలు చెప్తున్నాయి ఇది తప్పు, ప్రైవేట్కి వేయడము. అందరూ మేధావులు అందరూ చెప్తున్నారు ఇది ఇది ప్రభుత్వమే నిర్వహించాలా, విద్యా వైద్యం అనేది ప్రజలకు ప్రభుత్వమే అందించాలా, అమ్మకూడదు అని చెప్తున్నా కూడా వినకుండా లక్ష కోట్ల విలువ చేసే సొమ్ము అమ్మేసుకొని సొమ్ము చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగానే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి సంతకాలు సేకరించి నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ఇండ్ల దగ్గరకు వచ్చినప్పుడు మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీనికి మన ప్రజల కోసం, పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం చేపట్టిన ఒక ప్రజల కోసం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ఉద్యమంలో భాగస్వాములై ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటుకి ఇచ్చేటువంటి నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని క్యాన్సిల్ చేసే విధంగా సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండి మనకు ప్రజలకు న్యాయం జరిగే విధంగా ముందుకు సాగాలని ఈ ఈ వార్డులో నేను మనస్ఫూర్తిగా ఒకటి రెండు అదేవిధంగా పదిహేడు పద్దెనిమిది వార్డు పద్దెనిమిది ఇరవై వార్డు కౌన్సిలర్లు అన్ కౌన్సిలర్లకు ఇక్కడ ముఖ్యమైన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి ఈ ప్రైవేటీకరణ ఇచ్చినటువంటి జీవోను రద్దు చేసే విధంగా ఈ గూడుమస్తాన్ దర్గా వల్లి స్వామికి నూట పదహారు టెంకాయలు కొట్టి జానీ కానీ మిగతా వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళందరూ కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పట్టుదలతో నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేసి ప్రజలను చైతన్యవంతులు చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి జ్ఞానం కలిగించి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని గూడుమస్తాన్ స్వామి దర్గా పవిత్ర స్థలంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి నూట పదహారు టెంకాయలు కూడా కొట్టడం జరిగింది. ఆడవాళ్ళు పేదలు అందరూ వచ్చి ఆ విధంగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ప్రజల కోసం ప్రజల తరపున ఈ పోరాటం ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు.